హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ తమలపాకులతోటి రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈ తమలపాకులు ఉట్టివే తినటం వల్ల పళ్ళకి చాలా మంచిది. దంత సమస్యలు ఏమన్నా ఉన్నా పోతాయి అన్నమాట. నోటి దుర్వాసన అట్లాంటివి రావన్నమాట. ఇవి కొంచెం ముదురాకులే తీసుకున్నానండి. మీరు లేతాకులు తీసుకోవచ్చు, అవైలబిలిటీని బట్టి. నేను చెట్టుకు కోసుకొచ్చాను అనమాట. వీటిని శుభ్రంగా ఇలా కడిగి వీటికి సరిపడా పచ్చిమిర్చి, టమాటాలు తీసుకున్నాను అనమాట. పండు మిరపకాయలు లాంటివి తీసుకున్నాను. మీరు పచ్చి టమ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, అలానే పచ్చిశనగపప్పు వేసి కొంచెం వేగినాక పక్కన పెట్టుకొని, అంటే కొంచెం పక్కకి జరుపుకొని ఈ పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల పూర్తిగా వేగి మరీ అంత కారంగా ఘాటుగా ఉండదన్నమాట. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని ఇదే నూనెలో వేయించుకోవాలి. నేను ఇంకో ఇంకొంచెం నూనె వేయట్లేదు, ఆయిల్లో వేసుకొని ఈ కొంచెం మెత్తబడినాక అంతలోకి ఈ ఆకులైన ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఇలా చిన్నగా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. మీరు ఓన్లీ లేతాకులతో అన్నా చేసుకోవచ్చు, అది బాగుంటుంది. కొంచెం ఇవి ముదురాకులతో చేస్తున్నాను కాబట్టి ఆ తమలపాకు ఘాట్ అనేది ఉందన్నమాట ఈ పచ్చళ్ళలోని. మీరు లేతాకులతో చే చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత ఈ ఆకులు కూడా ఇందులో వేసుకొని కొంచెం మగ్గినాక మనం రోటి పచ్చడి చేసుకోవటమే. ఈ మగ్గిన తర్వాత సరిపడా చింతపండును కూడా నేను ఇదిగోండి, ఇవి మొత్తం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటికి సరిపడా చింతపండుని ఈ దించే ముందర ఈ ఆకుల మధ్యలో పెట్టేసేసి ఇలా మగ్గ పెట్టేస్తాను అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మెత్తపడుతుంది అనమాట చింతపండు. ఇప్పుడు రోట్లో ముందుగా మనం పక్కకి తీసుకున్న పచ్చిమిర్చి, ఈ తాలింపు దినుసులన్నీ ఫస్ట్ ఉప్పు కూడా వేసుకొని, కల్లుప్పు వేసానండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. వేసి మొత్తము కూడా ఇలాగా గ్రై పే మెదుపుకోవాలన్నమాట, దంచుకోవాలి. ఇవి మొత్తం మెదిపేసిన తర్వాత మనం ఈ మగ్గిన టమాటా ఆకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ ఇవి మొత్తం పప్పులు అవన్నీ మొత్తం స్మాష్ చేసేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట పచ్చళ్ళలో. ఇప్పుడు ఈ టమాటా టమాటాలో మనం చింతపండు పెట్టాం చూసారా, ఇది మగ్గిపోయింది. సో ఇది దంచేటప్పుడు చింతపండు మొత్తము కూడా నలిగిపోతుంది అనమాట ఇలా చేయటం వల్ల. ఇప్పుడు మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఈ రెండు కలిసే విధంగా బాగా దంచేసుకోవాలి. నేను ఈ కొంచెం ముదురాకుల వల్ల కొంచెం వగరుగా అనిపించింది అనమాట పచ్చడి, అందుకని నేను మొత్తం నలిగిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది బెల్లం యాడ్ చేసిన సరే.
మీ టేస్ట్ని బట్టి బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు, లేకపోతే వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత తాలింపు వేసుకోవడమేనండి. అంతేను ఈ పచ్చడి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.